If you can speak for two minutes on an issue, that means you are doing very well. ఒక అంశం ఇచ్చి నేను రెండు నిమిషాలు మాట్లాడనని చెప్తే మీరు మాట్లాడే శక్తి రావటం first step for preparation. Because when you speak on something you'll get clarity on that. మనం ఎందుకు గబుక్కునే ఒక విషయం మీద మాట్లాడడం తెలుసా? అది కరెక్టో తప్పో భయం. If you have the clarity on that you will speak, right? మీకు వచ్చు అని నమ్మకం వచ్చినప్పుడు మాట్లాడతారు. So the first step to pass the exam, ఒక టాపిక్ చదివి దాన్ని అర్థం చేసుకుని మాట్లాడగలగటం. మన చుట్టూ చాలా జరుగుతున్నాయి. ఒకటి కరోనా వైరస్, లేకపోతే బడ్జెట్, లేకపోతే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్. ఏ అంశమైనా two minutes three minutes first ఇనీషియల్గా చదివిన తర్వాత దాని మీద మాట్లాడండి. When you speak that means you will be confident. When you write you will get clarity. రాయటం, మాట్లాడటం. సివిల్ సర్వీసెస్లో మూడు స్టెప్లు ఉంటాయి. చదవటం, రాయటం, కమ్యూనికేట్ చేయటం, అంటే నోట్తో మాట్లాడగలగటం. ఈ మూడు కనుక ఫస్ట్ నుంచి ఎవ్రీడే చేస్తే సక్సెస్ ఈజీగా వస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఈరోజు న్యూస్ పేపర్లో ఒకటి వచ్చింది, మనం ఈరోజు ఆ టాపిక్ వదిలేసాం. ఉదాహరణకి బందీపూర్లో టైగర్స్ గురించి వచ్చింది. బందీపూర్లో టైగర్ రిజర్వ్ ఉంది, కర్ణాటకలో బందీపూర్ ఉంది, దానిలో ఎన్ని టైగర్స్ ఉన్నాయి, ఇవి తెలుసుకుంటే ఆ ప్రిపరేషన్ ఆ రోజుతో అయిపోతుంది. అది కనుక మనం వదిలేసామనుకోండి, వదిలేస్తే ఇంకెప్పటికీ అది ప్లాగ్ అవుతూనే ఉంటుంది అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది ఒక ఒక మైక్రో ప్లాన్ చేసుకోవాలి. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎన్ని అయితే అన్ని మ్యాక్సిమం టాపిక్స్ కవర్ చేయాలి. First six seven months initial డేస్లో కవర్ చేసేటప్పుడు ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మనం ఎంత నేర్చుకున్నాం, ఎంత ముందుకెళ్ళాం, అంటే ఒక స్టెప్లోంచి నెక్స్ట్ స్టెప్ ఎక్కామా లేదా, నెక్స్ట్ స్టెప్ ఎక్కామా లేదా. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పోతే వన్ ఇయర్ పోతుంది, రాసి పెట్టుకోండి. If you waste twenty four hours you are going to lose one year in your preparation. And వేరే చదువు ఎలా ఉంటుందో తెలుసా? When you leave one week, ten days, fifteen days break తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ వచ్చి చదివేసుకోవచ్చు. కానీ సివిల్ సర్వీసెస్లో ఒక టాపిక్ ఆ రోజు వెళ్ళిపోతే అది అవుట్డేట్ అయిపోద్ది. అది ఆ రోజు నేర్చుకోకపోతే లాగ్ అయిపోతాం, కొత్త టాపిక్స్ వచ్చేస్తాయి. ఎగ్జామ్ ప్రిపరేషన్ క్వశ్చన్ పేపర్ రోజు రోజుకి డైనమిక్ అయిపోయింది. సో మనకు తెలియదు, ఈరోజు బందీపూర్ గురించి రేపు ఎగ్జామ్లో రాసేయచ్చు, లేదా finance commission article two eighty గురించి రేపు ఎగ్జామ్లో రాసేయచ్చు. ఇక్కడ నేర్చుకోకపోతే ఇంకొక చోట నేర్చుకుంటాం, ఇంకో చోట నేర్చుకుంటాం. కానీ ఈ ఈరోజు మనం నేర్చుకునే నాలెడ్జ్ ఇంకోసారి రిపీట్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది ఒక్కోసారి. సో ఇప్పుడు నేర్చుకుంది ఎగ్జామ్లో ఉపయోగపడవచ్చు, ఇప్పుడున్న అనాలిసిస్ ఎగ్జామ్లో ఉపయోగపడవచ్చు.
సో ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఎంత బెస్ట్గా చేశారు, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఏమేమి నేర్చుకున్నారు, ఎంత బెటర్ అయ్యారు నిన్నకి నిన్నటికి ఈ రోజుకి, నిన్నటికి ఈ రోజుకి ఎంత చేంజ్ వచ్చింది. సో అది బాగా థింక్ చేయండి. ఎగ్జాంపుల్ ఇందాక చూసాం మనం, ఫోర్టీన్త్ ఫినాన్స్ కమిషన్కి ఫిఫ్టీన్త్ ఫినాన్స్ కమిషన్కి డెమోగ్రఫిక్ పర్ఫార్మెన్స్ అనే కాన్సెప్ట్ యాడ్ అయింది. ఒక స్టేట్ పాపులేషన్ కంట్రోల్ మెజర్స్ బాగా చేస్తే ఆ స్టేట్కి ఇన్సెంటివ్ వస్తుంది. ఈ కాన్సెప్ట్ మనం నేర్చుకున్నాం. ఆ కాన్సెప్ట్ మీద కొంచెం చదివి దాని గురించి మాట్లాడగలగాలి. సో అట్లా లేయర్ బై లేయర్ కష్టపడి నాలెడ్జ్ నేర్చుకోవాలి. అదే ప్రిపరేషన్. ఎక్కువ అదే డౌట్, ఏం చేయాలి, ఎలా చేయాలని. ఫస్ట్ ఇలా చేయాలి, ఒక్కొక్క టాపిక్ నేర్చుకుంటూ ఆ టాపిక్ని అర్థం చేసుకుంటూ ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఎంత ప్రొడక్టివ్గా వాడాం, ఎంత ప్రొడక్టివిటీ అవి బయటకు వచ్చింది. అందుకనే three steps: reading, writing and explaining. చదవటం, రాయటం, రాసిన దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలటం. ఓకే, అది చాలా ఇంపార్టెంట్. ఆ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు ఫస్ట్లో భయం వేసింది అనుకోండి, ఇంట్లో అద్దం పెట్టుకోండి, మీకు మీరే చెప్పుకోండి, ఒక మిర్రర్ పెట్టుకుని మీకు మీరే చెప్పుకోండి. లేకపోతే మీ ఫ్రెండ్కి ఒక కెమెరా ఇచ్చి సెల్ ఫోన్ ఇచ్చి వీడియో తీయమనండి. అదంతా మాకంతా ఇంకా బాగా వచ్చి ఉంటుంటే క్లాస్లో ఎవరైనా క్వశ్చన్ అడిగినప్పుడు టక్క టక్క ఛాన్స్ తీసుకోండి, మాట్లాడటానికి ట్రై చేయండి. ఎవరైతే వన్ ఇయర్ ఈ ప్రాక్టీస్ చేస్తారో మీకు PRELIMS, MAINS, ఇంటర్వ్యూ మూడు స్టేజ్లో దాదాపు ప్రిపరేషన్ ఒక లెవెల్కి వచ్చేస్తుంది అనమాట. సో భయపడి ఇప్పుడు భయపడ్డారనుకోండి, ఎయిట్ మంత్స్ భయపడుతూనే ఉంటారు, ఒక ఎయిట్ టు నైన్ మంత్స్ భయపడుతూనే ఉంటారు. అసలు భయం వదిలేసేయండి.